Hi guys, welcome to BR Aqua. ఒక బ్రో అయితే మనకైతే కామెంట్ చేశారు. అదేంటంటే తను మౌలీ ఫిష్కి అయితే ఒక కన్ను నార్మల్గా ఉండి ఇంకొక కన్ను అయితే బాగా ఉబ్బిందనమాట. అంటే కొంచెం లావు అయిందనమాట. దానికైనా మెడిసిన్ ఉంటే చెప్పమన్నారు. ముందుగా ఆ డిసీజ్ ఏంటంటే పాపాయ్ డిసీజ్ అంటారనమాట దాన్ని. ఇది ఎక్కువగా అయితే బేటా ఫిషెస్కి అయితే వచ్చింది. అసలు ఎలా వచ్చిందంటే మన వాటర్ క్వాలిటీ బాగోపోయినా, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా ఈ పాపాయ్ డిసీజ్ అయితే వచ్చింది అనమాట. దీనికి మెడిసిన్ అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, దీని మెడిసిన్ పేరు ఏంటంటే టెట్రాసైకిల్ 500 mg అనమాట. మీకు డిస్ప్లే చేస్తున్నా చూడండి నేము అదే. ఇది మామూలుగా మన జనరల్ మెడికల్ షాప్లో అయితే దొరుకుద్ది అనమాట. దీనికైతే మన సపరేట్గా బాల్ తీసుకుని దాంట్లో ఒక హాఫ్ క్యాప్సూల్ అయితే వేసుకుని ఆ డిసీజ్ వచ్చిన ఫిష్ని అయితే దాంట్లో వేయాలి. ఇంకో మెడిసిన్ ఏంటంటే యాంటీ ఇంచ్ అనమాట. ఇదైతే అందరికీ తెలుసు మీకు, ఇది కూడా బాగానే పనిచేసిద్ది అనమాట. ఇవన్నీ కాదు బ్రో, మన ఇంట్లో దొరికే ఐటమ్స్తో ఒక మెథడ్ అయితే చెప్పమంటే దాన్ని పార్ట్ 2 వీడియో అయితే చేస్తా. ఎందుకంటే ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది. సో అంతవరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి.